ఇప్పటికింకా నా వయస్సు నిండా 16, చీటికి మాటికి చెయ్యేసి చుట్టూ కుర్రాళ్ళే. ఏంటోదినా పండగ పనులు ఎంతవరకు వచ్చాయి ఏంటి? ఏం పండుగలు అమ్మా, మా ఇద్దరు పండుగలు మనల్ని తినడానికే వస్తాయి. అది నిజమే. నీకు ఈ విషయం తెలుసా? మన ఈది చివరి కాంతాల కూతురు మొగుడిని చంపేసిందంట. 3 రోజులు ఎవరికి తెలియలేదంట. దానికేం పోయగలమే, పెళ్లిలో బుల్లెట్ బండి మీద రారపోవరు డాన్స్ చేసింది కదా. అదే వదిన, పెళ్లికి ముందు ఎవరో లవర్ ఉన్నాడంట, వాడితో కలిపి చంపించేసిందంట. ఏంటో ఈ కాలం పిల్లలు. నేను చూసాను వదిన, ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయి ఇలాంటివన్నీ. ఇంకో మాట. మారిపోయి వదిన, ఆ రోజులు మారిపోయి. ఇలాంటి విషయాలు మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అదే వదిన, మనకెందుకు వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు చెప్పు. మన ఈది చివరి కూతురు మొగుడిని చంపేసిందంట. 3 రోజులు తెలియలేదంట. అయినా మొగుడిని చంపడం ఏంటమ్మా? డ్రమ్ములో శవం ఎలా దొరికింది? అయినా సిమెంట్ వేస్తే స్మెల్ ఎలా వచ్చింది అసలు బయటికి? అసలు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?